Hello friends, welcome to serials adda. Friends, ఇదైతే రిషి వసుల ప్రేమ కథ నేను ఊహించి చెప్తున్నది ఫ్రెండ్స్. ఇదైతే part-seven. మీరు కనుక ఈ పార్ట్స్ అన్నీ చూడాలనుకుంటే పార్ట్ వన్ నుంచి అయితే ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే రిషి వసు రెస్టారెంట్లో ఒకరికొకరైతే ప్రపోజ్ చేసుకుంటారని చెప్పాను కదా. ఆ తర్వాత ఇద్దరు ఇంటికి వచ్చాక కూడా మెసేజెస్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళు ప్రేమించుకుంటున్నట్లయితే సాక్షి అయితే చూస్తుంది. దాంతో ఇక సాక్షి చాలా కుళ్ళుబోత్తనంతో వీళ్ళ పరువు ఎలాగైనా తీయాలని చెప్పి నెక్స్ట్ డే కాలేజ్కి ఎవ్వరూ రాకముందే సాక్షి అయితే కాలేజ్కి వచ్చి ఇక బ్లాక్ బోర్డ్ పైన మొత్తం హార్ట్ షేప్లు వేసి రిషి వసుధార ప్రేమ అని చెప్పి ఇక ఏవేవో అయితే రాస్తుంది రిషి వసు గురించి తప్పుగా బ్లాక్ బోర్డ్ పైన. దాంతో ఇక ముందుగా వచ్చిన స్టూడెంట్స్ అందరూ ఇక గుంపులుగా నిలబడి ఆ బ్లాక్ బోర్డ్ పైన ఏముందా అని చూస్తూ ఇక నవ్వుకుంటూ ఉంటారు. రే, మనకు తెలియకుండా చూసారా ఈ రిషి వసు ఎంత కథ నడిపిస్తున్నారో, వీళ్ళిద్దరూ లవ్వర్స్ అంటారా, చూస చూడండి ఎలా హార్ట్ షేప్ వేసి ఎలా రాసుకున్నారు అని చెప్పి ఇక అందరు నవ్వుకుంటూ ఉండడంతో ఇక అంతలోనే క్లాస్లో లెక్చరర్ వచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇక స్టూడెంట్స్ అందరూ అది అది మేడం అని అంటుండగా ఇక బ్లాక్ బోర్డ్ వైపు చూస్తుంది లెక్చరర్ మేడం. దాంతో ఇక రిషి వసు గురించి అలా రాసి ఉండడం చూసి ఇక లెక్చరర్ కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అంతలోనే వస్తారా రిషి ఇద్దరైతే లోపలికైతే వస్తారు. ఇక అది చూసిన వస్తారా రిషి కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక లెక్చరర్ మేడం ఏంటి ఇదంతా, ఎవరు ఇదంతా చేసిందని చెరిపేస్తుంది. ఆ తర్వాత క్లాస్ అయిపోయాక ఇక వసు రిషిని అయితే ప్రిన్సిపాల్ రూమ్కి అయితే పిలుస్తారు. ఆ తర్వాత ఇక రిషి వసు చాలా బాధపడుతూ ఉండడంతో ఏంటమ్మా అయినా మీ ఇద్దరు బాగా చదువుతారు కదా, ఏంటి మీ గురించి అసలు ఎవరు రాశారు, ఇదంతా నిజమేనా అని అంటుంటే ఇక ఇద్దరు సైలెంట్గా ఉంటారు. దాంతో ఇక సార్ ఇంకోసారి మీ గురించి ఇలాంటి వార్తలు వస్తే మీ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ అయితే చేస్తాము, అయినా మీరు ఇక్కడికి వచ్చింది చదువుకోవడానికి కోసము, మీ చదువయ్యాక మీరు ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఇప్పుడు మా కాలేజీలో చదువుతున్నప్పుడు ఇలా మీరు కలిసి తిరగడం లాంటివి చేస్తే చూశారు కదా ఎవరో మీ గురించి ఎంత తప్పుగా చేశారు అని చెప్పి ఇద్దరికి వార్నింగ్ ఇచ్చినట్టుగా అయితే చెప్తారు. ఆ తర్వాత ఇక వస్తారా ఏడుస్తూ వెళ్తూ ఉంటే ఇక రిషి ఆగు వస్తారా ఆగు వస్తారా అంటున్నా కూడా మాట్లాడదు. ఆ తర్వాత రిషి ఎవరు చేస్తుంటారు ఇదంతా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రిషికి సాక్షియే గుర్తుకొస్తుంది. నాకు తెలిసి సాక్షియే ఇదంతా చేసుంటుంది, మొన్న కూడా పెన్ దొంగలించి వస్తారికి నేనే ఇచ్చానని చెప్పింది, అసలు ఆ సాక్షి సంగతి తేలుస్తానని చెప్పి ఇక సాక్షి దగ్గరికి అయితే వెళ్ళి సాక్షి ఎందుకు ఇలా చేశావని అడుగుతాడు. ఇక సాక్షి నేనేం చేశాను రిషి అని అంటుంటే నువ్వేం చేసావో నాకు అన్నీ తెలుసు, ఎందుకు బ్లాక్ బోర్డ్ పైన నా గురించి వస్తారా గురించి తప్పుగా రాసావు అని అంటుంటే ఇక నేను రాయలేదని అంటుంది. నువ్వే రాసావని అంటుంటే అవును నేనే రాశానని అంటుంది. ఎందుకు ఇలా చేసావని అడుగుతాడు. ఎందుకంటే నేను ఇష్టపడ్డా నిన్ను తను ఇష్టపడింది కదా అందుకోసమే అని అంటుంది. రిషి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను ఇష్టపడ్డం ఏంటి అని అంటుంటే అవును రిషి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అయినా ఆ వస్తారా నీకు ఎలా నచ్చింది, నాలో ఏం తక్కువ, అయినా నిన్ను నేను ప్రాణం కంటే చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను, అలాగే మనం తెలిసిన వాళ్ళం, అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అని చెప్తూ ఉంటే సాక్షి నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నీ పైన ఎప్పుడూ నాకు అభిప్రాయం లేదు, అయినా ఇప్పుడు చెప్తున్నాను విను, నేను పెళ్ళంటూ చేసుకుంటే వస్తారని చేసుకుంటాను, వస్తారకు తప్ప నా లైఫ్లో ఇంకెవరికి చోటు లేదని చెప్పడంతో సాక్షి నువ్వు ఎలా వస్తారని చేసుకుంటావో నేను కూడా చూస్తాను, ఇంతవరకు కాలేజ్లోనే మీ గురించి చెప్పాను, ఇక ఇంట్లో కూడా చెప్తానని బెదిరిస్తుంది. ఇక రిషి నువ్వేమన్నా చేసుకో, నా మా ఇంట్లో నేను మా వాళ్ళని నేను ఒప్పించగలను, మా అమ్మ నాన్నని, మా అమ్మ నాన్న నా మాట కాదనరని అంటాడు. ఇక సాక్షి చూస్తానని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రిషి ఇక వస్తారకి వస్తారా ప్లీజ్ నాతో మాట్లాడవని రిక్వెస్ట్ అయితే చేస్తూ ఉంటాడు మెసేజ్ రూపంలో.